ఒకప్పుడు నీచమైన స్థితిలో, ఒకప్పుడు ఏంటి మురికి కాలువలో, ఒకప్పుడు త్రాగుబోతు, ఒకప్పుడు త్రాగుబోతు, ఒకప్పుడు వ్యభిచారి, ఒకప్పుడు నీచమైన పనులు, ఒక ఒకప్పుడు కుటుంబాన్ని పాడు చేసిన వాడు, ఒకప్పుడు అయోగ్యుడు, ఒకప్పుడు అందరి చేత ధిక్కరించబడిన వాడు, ఒకప్పుడు తృణీకరించబడిన వాడు, ఒకప్పుడు దేనికి పనికిరాని స్థాయిలో ఉన్న నిన్ను మనుషులు కనీసం నీ మొహం కూడా చూడడానికి ఇష్టపడలేదు. మనుషులు కనీసం నీ నీ పక్కన నిలబడ్డానికి కూడా ఇష్టపడలేదు. దరిద్రుడు వచ్చాడు బాబు, వీడితో ఏడబడతామని పక్కకి వెళ్ళిపోయేవాళ్ళేమో. మనుషులు కనీసం నీ ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా ఇష్టపడేవాళ్ళు కాదు. కనీసం నీతో ఏదైనా మాట్లాడాలని కూడా ఇష్టపడేవాళ్ళు కాదు. నీ ప్రక్కన నిలబడ్డానికి కూడా ఇష్టపడేవాళ్ళు కాదు. అలాంటి ఒక స్థితిలో నీవు ఉన్నావేమో. కానీ దేవుడు ఈరోజు తేజోవాసుల పరిశుద్ధ స్వాస్థ్యములోనికి నీవు పాలివారగునట్లుగా ప్రభు నిన్ను తీసుకొచ్చాడు కనుక నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ దేవునికి చెప్పండి, స్తోత్రములయ్యా యేసయ్యా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఆమేన్. ఇక్కడే కాదండి.